హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ముందుగా అందరికీ wish you happy new year. ఈరోజైతే నేను ప్లమ్ కేక్ అయితే తయారు చేశాను. ఈ కేక్ తోటే మీ ముందుకు ఎందుకు వచ్చానంటే చిన్నగా కొంచెం విషయం చెప్పుకుందామని అయితే వచ్చాను. మా చిన్నప్పుడైతే ఈ కేకులు అనేటివి ఎలా తయారు చేస్తారో, ఇందులో ఏం ఇంగ్రీడియంట్స్ వేస్తారో, ఓవెన్ ఉంటేనే కేక్ చేసుకోవాలి, ఎగ్స్ ఉంటేనే కేక్ అవుతుంది, అలా మాత్రమే తెలిసేది మాకు. అసలు కేక్ల గురించే తెలియదు. ఎవరైనా చేసుకుంటే మేము గ్రేట్గా ఫీల్ అయ్యేది, ఎందుకంటే వాళ్ళ కేక్ తయారు చేయడం వచ్చు, మాకు రాదు కదా, వాళ్ళు గ్రేటు అలా అనుకునే వాళ్ళము. ఆ తర్వాత మా సిస్టర్స్ అయితే కేకును ఎందుకు తయారు చేయలేమని మేమైతే మా చిన్నప్పుడు ఇంకా ట్రై చేసేవాళ్ళము. 2-3 మిస్టేక్ అయినా కూడా తర్వాత కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేది. మా అమ్మతో తిట్లు కూడా తినేవాళ్ళము. అయినా కూడా నేర్చుకున్నాము. చాలా వెరైటీస్ కేక్లు అయితే ఇప్పుడు చేయగలుగుతున్నాము. మీరు వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ముందుగా నేనైతే కమలా పళ్ళు ఉంటే కదా, ఆరెంజ్ జ్యూస్ 1 కప్ అయితే తీసుకొని ఇలా వడగట్టుకోవాలి. పల్ప్ ఏమీ రాకుండా వడగట్టుకుంటే సరిపోతుంది. దీనిలోకి పావు కప్పు కిస్మిస్లు వేసుకుందాం. దీనిలోకి ఇంకా బాదం పప్పు కూడా ఇలా కట్ చేసుకొని పావు కప్పు అయితే వేసుకోవాలి. అలాగే పావు కప్పు జీడిపప్పు పలుకులు కూడా వేసుకుందాం. పావు కప్పు నల్ల ద్రాక్ష కూడా వేసుకోవాలి. ఇంకా green colour, red colour tutti ఫ్రూటీలు కూడా పావు కప్పు వేసుకొని 4 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా 4 అవర్స్ నానబెట్టుకుంటేనే చక్కగా నానిపోతాయి. ఇప్పుడు మనమే కేక్లోకి నేను పావు కప్పు పెరుగు అయితే వేస్తున్నాను. అలాగే దీనిలోకి పావు కప్పు ఆయిల్ కూడా వేసుకోవాలి. దీనిలోకి పావు కప్పు బటర్ కూడా వేడి చేసి చల్లార్చినాకే వేసుకోవాలి. దీనిలోకి నేను బెల్లం తురుము 1 కప్ తీసుకుంటున్నాను. ఇలా తురుముకొని వేసుకుంటే సరిపోయిద్ది. విస్కర్ తోటి చక్కగా కలిపేసుకోవాలి. బెల్లం అంతా కరిగేటట్టుగా, మంచిగా పెరుగు అంతా కలిసిపోయేటట్టుగా. ఇంకా దీనిలోకి పావు కప్పు మిల్క్ కూడా యాడ్ చేస్తున్నాను. 2 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. ఇదంతా కలిసేటట్టుగా కలుపుకుందాం. ఇప్పుడు మనం సోక్ చేసిన డ్రై ఫ్రూట్స్ మొత్తము చూడండి ఎంత చక్కగా మనకి సోక్ అయినాయో. ఇవి కూడా కలిపేసుకుందాం.
చూసారు కదా, చక్కగా సోక్ అయిపోయినాయి. ఇప్పుడు క్యారమిల్ అనేది చేసుకుందాం. దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ షుగర్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా వాటర్ ఏమి వేయకుండా ఇలా చేసుకోవాలి. చాలా ఈజీ క్యారమిల్ చేసుకోవడము. పంచదార మొత్తం కరిగినాక కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం బటర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని మనం పక్కనైతే పెట్టేసుకుందాం క్యారమిల్ని. ఇప్పుడు నేను మైదాపిండిని తీసుకుంటున్నాను. 2 కప్స్ మైదాపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ వంట soda, half table spoon baking powder, pinch of salt వేసుకొని చక్కగా మొత్తము మైదాపిండిని జల్లించుకుందాం. ఇలా జల్లించుకున్న తర్వాత మొత్తము మనమే కలిపేసుకోవాలి. ఇలాగా కంప్లీట్గా కలిసేటట్టుగా వన్ డైరెక్షన్లో ఇలా కలుపుకుందాం. బ్యాటర్ అంతా చక్కగా శుభ్రంగా నీట్గా కరిగిపోయింది చూడండి, కలిసిపోయింది. దీనిలోకి క్యారమెల్ అయితే వేసుకుందాం. క్యారమెల్ వేసుకుంటే ప్లమ్ కేక్ అనేది మంచి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇలా అంతా కలుపుకుందాం. ఇప్పుడు నేనైతే ఫ్రీ హీట్ కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇలా మూత పెట్టి పెట్టుకోవాలి ఒక 10 or 15 minutes. ఇప్పుడు నేను దీన్ని ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. చూసారు కదా, కొంచెం ఆయిల్ వేసుకొని, ఇంకా బటర్ పేపర్ లేదు అందుకనే కొంచెం మైదాపిండి వేసుకొని ఇలా డస్ట్ చేసుకుంటున్నాను. ప్రెషర్ కుక్కర్లో చిన్న బౌల్లో కూడా ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తం ఇందులో వేసుకుందాం. మనకి ఎంత అవసరమో అంతనే వేసుకోండి. నేను ఇంకో చిన్న బౌల్లో కూడా చేసుకుంటున్నాను కదా. ఇప్పుడు ఇవి డస్ట్ చేసిన టూటీ ఫ్రూటీలు కూడా వేసేసుకుందాం. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి వేసుకొని కింద మనకి ప్యాన్ ఉంటుంది కదా, దోశ ప్యాన్ వేడి చేసుకొని ఈ ప్రెషర్ కుక్కర్ని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా పైన విజిల్ అయితే తీసేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో కూడా చేస్తున్నాను కదా, సేమ్ ఇందులో ఈ బ్యాటర్ అంతా వేసుకొని ఇంకా ఎలాంటి లమ్స్ లేకుండా చూసుకొని ఇందులో కూడా నేను టూటీ ఫ్రూటీలు వేస్తున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటున్నాను. చూసారు కదా, కంప్లీట్గా చాలా ఈజీగా ప్లమ్ కేక్ అయితే తయారైంది. ఇంకా నేను ఈ 31కి ఇవే కట్ చేద్దామని ఇంకా రెండు అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఇలాగా మనం అందులో పెట్టేసుకొని పైనుంచి మూత పెట్టుకొని పెట్టేసుకుందాం, సరిపోయిద్ది. రెండు నేను ఒకేసారి చేస్తున్నాను.
ఈ చిన్న బౌల్లో ఉన్నది మాత్రం 40 మినిట్స్ వరకు కంప్లీట్గా మనకి కేక్ అనేది తయారైంది. ఇంకా ప్రెషర్ కుక్కర్లో మాత్రం ఇంకొక 10 మినిట్స్ మాత్రం టైం పట్టుద్ది. సో చూసారు కదా, కేక్ అనేది చక్కగా ఒకసారి అయితే నైఫ్ పెట్టి మనం చూసుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా వచ్చేసింది. నాకైతే చాలా నచ్చేసింది చూడ్డానికి. ఇంకా స్మెల్ అయితే చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత ఇలా నైఫ్ తోటైతే ఇలా అనుకుందాం. చాలా ఈజీ కేక్ అయితే తయారైపోయింది. ఇప్పుడు తిరిగేసుకుందాం. చూడండి, కేక్ ఎంత బాగా వచ్చిందంటే మంచి కలర్ఫుల్గా ప్లమ్ కేక్ అయితే చాలా బాగుంది. అది చూసారు కదా, నేను ఎలాంటి ఇంకా బటర్ పేపర్ కూడా వేయలేదు, చాలా బాగా వచ్చింది ఈజీగా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో కూడా చూసేద్దాం మనము. అసలు కుక్కర్లో కూడా ఇలా కేక్స్ తయారు చేయడం అనేది నాకైతే తెలియనే తెలియదు. ఇది కూడా ట్రై చేశాను ఇంత మునుపు, చక్కగా వచ్చేసింది. చాలా టైమ్స్ చేశాను. చూడండి, ఒక్క 10 మినిట్స్ ఆపేసుకొని మనము దీన్ని చల్లారిన తర్వాత ప్రెషర్ కుక్కర్తో డైరెక్ట్ వేసేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా కేక్ అనేది వచ్చిందో మీరే చూడండి. చాలా చాలా బాగా వచ్చింది, ఈజీగా అయిపోయింది. ఇంకా ఫ్రీ హీట్ దానికన్నా ప్రెషర్ కుక్కర్లోది చాలా ఈజీగా అయిపోయింది. ఎందుకంటే దోశ ప్యాన్ పెట్టేసుకొని కుక్కర్ పెట్టేసుకొని 50 మినిట్స్లో మనకి కేక్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఈ 31కి మేమైతే Jan 1కి ఇంకా ఈ కేకే కట్ చేద్దామని నేను మీకు కట్ చేయకుండా చూపిస్తున్నాను. Please subscribe my channel. Thank you for watching.